నమస్తే, INB న్యూస్ కి స్వాగతం. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిజే గవాయ్ మీద జరిగిన దాడికి నిరసనగా ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో దుర్గిలో ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ palanadu జిల్లా ఉపాధ్యక్షులు కందుకూరి రమేష్ మాదిగ మాట్లాడుతూ న్యాయమూర్తిపై జరిగిన దాడి రాజ్యాంగంలో జరిగిన దాడిగా ఆయన భావించారు. ప్రజాస్వామ్యంలో ప్రజలకు న్యాయం చెప్పే వ్యక్తులపైన దాడి జరగడం దురదృష్టకరమన్నారు. న్యాయమూర్తిపై దాడి చేసిన వ్యక్తిపై కేసులు నమోదు చేసి దాడి వెనుక ఉన్న వ్యక్తులను గుర్తించి కఠినంగా శిక్షించాలన్నారు. సీనియర్ జడ్జిలతో విచారణ చేయించి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తహసీల్దార్ కరుణా కుమార్కు వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో దుర్గి మండల ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు, యువకులు పలువురు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మహాజన నేత పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు ఈరోజు ప్రతి మండలంలోని, palanadu జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మండలంలోని కూడా మరి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మరి అక్టోబర్ 7వ తారీఖున మనం చూసుకున్నట్టయితే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు అయినటువంటి సిజే గవాయి గారి మీద దాడి ఎంతో దురదృష్టకరం. ఈ దాడిని ఎమ్మార్పీఎస్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక ప్రజాస్వామ్యంలో ప్రజలకు న్యాయం చెబుతున్నటువంటి ఆ వ్యక్తిపై అలాంటి చర్యకి మరి ఇలా చేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే మేము ఎమ్మార్పీఎస్ తరపు నుంచి ఒక 3 నినాదాలు చెబుతున్నాం, డిమాండ్ చెబుతున్నాం. అదేంటంటే గవాయి గారిపై మీద జరిగినటువంటి దాడిని ఎవరైతే చేశారో వారిని కఠినంగా శిక్షించి వారి మీద చర్య తీసుకోవాలనేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే ఎవరైతే ఈ యొక్క దాడికి పాల్పడి ఉన్నారో వారి వెనకాల ఉన్నటువంటి ఎంతమంది అయినా సరే వారిని శిక్షించి విచారణ చేసి ఒక సీనియర్ జడ్జి గారు అటువంటి ప్రజాస్వామ్యంలో సీనియర్ జడ్జి గారితో ఈ యొక్క చర్యని విచారణ చేయించాలనేసి కోరుతున్నాము. అలాగే సమాజంలో మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వాలు చర్య తీసుకునే విధంగా చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై మాదిగ, జై మాదిగ. వర్ధిల్లాలి పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం. We want justice. We want justice. We want justice. జై మాదిగ, జై మాదిగ. వర్ధిల్లాలి పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం.